జై శ్రీరామ్. ఇది 2016 fourth month manufacturing, 2016 fifth month registration sir. Maruti Ciaz VDI plus, complete showroom track ఉంది సార్. డీజిల్ వేరియంట్. ఫ్రంట్ గ్లాస్ నుంచి పడితే ఈ నాలుగు నాలుగు డోర్ల గ్లాసులను రియర్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. మిగతా గ్లాసులు అన్ని ఒరిజినలే. రియర్ గ్లాస్ 2019లో ఒకటి చేంజ్ అయింది సార్. అన్ని బీజీ కోడ్తోనే ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా రిప్లేస్ కాలేదు, వెనక గ్లాస్ తప్ప. డోర్లు కూడా అన్ని ఒరిజినల్, ఎక్కడ రస్ట్ కూడా రాలేదు బండికి. నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ వస్తుంది, బ్లూటూత్ కనెక్షన్ వస్తుంది. 75,115 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. మీకు షోరూమ్ ట్రాక్ కావాలంటే కూడా పంపిస్తాం. ఆటో క్లైమేట్ ఏసీ వచ్చింది, కంపెనీతో మ్యూజిక్ సిస్టమ్ వచ్చింది. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. BG code, BG code. డోర్లు కూడా అన్ని ఒరిజినలే ఉన్నాయి. సీట్ కవర్లు కూడా మంచిగా ఉన్నాయి. రియర్ ఏసీ. నాలుగు నాలుగు టైర్లు కూడా 70% వరకు నాలుగు టైర్లు ఉన్నాయి. డిక్కీ ఓపెన్. రియర్ గ్లాస్ మాత్రం ఒకటి రిప్లేస్ అయింది సార్. ఇగో బీజీ కోడ్, ఇది ఒకటి 2019లో చేంజ్ అయింది. షోరూమ్తో నచ్చిన పంచింగ్తోనే ఉంది మొత్తం. స్టెప్నీ టైర్ కూడా ఒక 50% వరకు స్టెప్నీ టైర్ ఉంది. కంపెనీ ఎక్కడ బాడీ లోపల ఎక్కడ కూడా డెంటింగ్ పెయింటింగ్ మనకి ఎక్కడ జరగలేదు. మొత్తం షోరూమ్తో నచ్చిన పేస్ట్తోనే ఉంది. మారుతీ Ciaz 2016 fourth month manufacturing, 2016 fifth month registration. Maruti Ciaz VDI plus, complete showroom track ఉంది సార్. నాలుగు నాలుగు టైర్లు కూడా 70% వరకు నాలుగు టైర్లు ఉన్నాయి. బీజీ కోడ్. కస్టమర్ పై వచ్చేసి ఢిల్లీలో, వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉంది సార్. 4,75,000 చెప్తుండు. BG code, BG code, BG code. డోర్లు కూడా అన్ని ఒరిజినలే. BG code.
Right apron okay, chassis position okay. షోరూమ్తో వచ్చిన బానట్ పట్టే ఉంది. లెఫ్ట్ అప్రాన్ కూడా ఓకే. షోరూమ్తో వచ్చిన స్టిక్కర్ కూడా పోలేదు. 2016 మోడలు, నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2016 మోడలు, ఐదో నెల రిజిస్ట్రేషన్, మారుతీ CIAZ VDI plus. Customer price వచ్చేసి 4,75,000 చెప్తుంది సార్. వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉంది సార్. దీనికి ఎలాంటి లోన్ కూడా రాదు. మనం తెలంగాణకు వచ్చినాక, తెలంగాణ రిజిస్ట్రేషన్ చేసుకున్నాక లోన్ వస్తుంది సార్. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ సార్. ఈ నెంబర్లో కాల్ చేయండి. మారుతీ CIAZ VDI plus, 2016 fourth month manufacturing, 2016 fifth month registration, complete showroom track ఉంది సార్. కేవలం 75,000 మాత్రమే తిరిగింది. నాలుగు నాలుగు టైర్లు కూడా 70-80% వరకు నాలుగు టైర్లు ఉన్నాయి. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు సార్. ఈ నెంబర్లకు కాల్ చేయండి. జై శ్రీరామ్.